Saint Augustine అనే ఒక దైవజనుడు ఇలా అంటాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను పరలోకానికి కొట్టుకొచ్చాను అని. అంటే ఒక కుటుంబంలో తల్లి యొక్క ప్రార్థన ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో ఆ మాటలు అర్థమవుతుంది. పిల్లల పెంపకం గురించి అంటే పేరెంటింగ్ గురించి మాట్లాడాలి అంటే ఒక వ్యక్తి గురించి అలా గొప్పగా చెప్తారు. ఆమె పేరు సుసన్నా వెస్లీ. ఇంగ్లాండ్ లో పదిహేడవ శతాబ్దంలో గొప్ప సేవ చేసిన గొప్ప రిఫార్మర్ అయిన జాన్ వెస్లీ గారి యొక్క తల్లి. ఆమెకు పంతొమ్మిది మంది పిల్లలు, అందులో తొమ్మిది మంది చనిపోయారు, పది మంది పిల్లల్ని పెంచింది ఆవిడ. ఆమె ఇప్పుడు గొప్ప గొప్ప ప్రసంగాలు చేయలేదు, వేదికలకు ఎక్కలేదు, టీవీలో మాట్లాడలేదు. కానీ ప్రపంచంలో ప్రార్థనా పరులైన గొప్ప వ్యక్తుల్లో ఆమెను కూడా చేర్చారు. కారణం ఏంటంటే పిల్లల్ని జాగ్రత్తగా ప్రార్థనలో పెంచిందే ఆవిడ. ఆయన చెప్పేదట, పిల్లలకు మాట్లాడటం రాగానే మొట్టమొదటి చేయాల్సిన పని వాళ్ళు ప్రార్థన చేయటం నేర్చుకోవాలట. అలాగూ బిడ్డల్ని ప్రార్థనలో పెంచి గొప్ప సేవకులుగా తయారు చేసి ప్రపంచానికి అందించింది. ఈ దినాన్న క్రైస్తవ కుటుంబాల్లో ప్రార్థించే తల్లులు చాలా తక్కువైపోయారు. మన బిడ్డలకి ఇవ్వగలిగిన ఆస్తి ఏమన్నా ఉన్నాయి అంటే అది ఖచ్చితంగా మన